హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పెయింటింగ్ స్టార్ అని తెలుసు కదా. ఇగో మల్టీ స్టార్ మన్మథ రాజా.
40 సంవత్సరాలుగా మినిమం డిగ్రీ చేస్తున్నాడు.
ఇగో ఇక్కడ చూసిర్రా, అన్నపూర్ణ స్టూడియో గేట్ ఎదురుగా మనోడు బిగ్ బాస్ వెళ్ళాలని చెప్పేసి దీక్ష కూర్చున్నాడు.
ఈ అన్నపూర్ణ 40 సంవత్సరాలు చేస్తున్నారు. ఇతనేమో దీక్ష చేస్తున్నాడు. నేను
ఈడికే 3 రోజులైందంట అసలు అన్నం తినక.
3 రోజులు కాదు స్వామి, వారం రోజులు ఎక్కువ.
నాకు తెలిసి 3 రోజులైంది. చెప్పండి
ఏమంటారు?
మినిమం డిగ్రీ మన్మథరాజు గారు
చెప్పండి.
అన్నా నేను మల్టీ స్టార్ మన్మథరాజు అన్న.
ఆయనకు బిగ్ బాస్ వాళ్ళకు
కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు, మినిమం డిగ్రీ ఉండాలి. ఐఏఎస్ ఐపీఎస్ పెద్ద పై స్థాయి వాళ్ళకి అర్థం కాదు, కింది స్థాయి వాళ్ళకి అర్థం కాదు అనే డైలాగ్ తోటి నేను చాలా ఫేమస్ అయినా.
పిలుస్తారు, ఇస్తారు అవకాశం. ఆయన మల్టీ మన్మథరాజు గారు వాళ్ళకు
అంతకుముందే నేను హనుమాన్, హరిహర మల్లు, గొర్రె పురాణం, ఓబామా అయ్యో రామ సినిమాలు చేశానన్న.
బిగ్ బాస్ వాళ్ళకు అనుకుంటే పిలవండి, లేకుంటే నాగార్జున
కానీ అవన్నీ వచ్చిపోయే క్యారెక్టర్ అన్న, మెరుపు తీగలాగా చిన్న చిన్న క్యారెక్టర్లు వస్తున్నాయి అన్న.
Thank you అన్న. దత్తను కూడా 40 సంవత్సరాలు
నేను సినిమా ఇండస్ట్రీకి వచ్చింది చిన్న చిన్న క్యారెక్టర్లు చేసి రావడం కాదన్న. నేను ఒక సినిమా హీరో కావాలనే ఉద్దేశంతో వచ్చిన.
మంచి ఆర్టిస్ట్.
కనీసం బిగ్ బాస్ పోతే నేను మంచిగా బిగ్ బాస్ లో డైలాగులు చెప్పేసి ఫేమస్ అయ్యి సినిమా హీరో కావాలనే ఉద్దేశంతో నేను ఇక్కడ అన్నపూర్ణ స్టూడియో గేటు ముందు 7 ఏకర్ ముందు నిరాహారదీక్ష చేస్తున్నా.
అన్న కూడా పాపం ప్రేమతో వచ్చాడు. కొద్దిగా జరగనా? ఎక్కడ చూసినట్టు నేను. ఓ అవునా, ఓ Okay okay.
పోతేనేమో బిగ్ బాస్ లోపలికి పోతా, లేకపోతే చచ్చిపోతా. కానీ నేను ఈ నుంచి కదలనే కావాలన్నా.
రానా బాగున్నావా? ఎవరన్నా మీది?
ప్లీజ్ అన్నా, సపోర్ట్ చేయండి అన్న.
ఎప్పుడు పోతా
మినిమం డిగ్రీ అఫీషియల్ అన్న, నా యూట్యూబ్, నా మినిమం డిగ్రీ అఫీషియల్ అన్న.
బాగా చూస్తున్నారు కదా.
నా ఇన్స్టాగ్రామ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి అన్న.
ఏ ఇటు చూసి చెప్పరా. సరే, ఇటు చూసి ఇటు తిరుగు, ఇటు తిరుగు.
యూట్యూబ్ ఛానల్ లేదని చెప్పేసి నా పేరు పక్క పెట్టారంట అన్న. నాకు యూట్యూబ్ ఛానల్ లేకపోయినా యావత్ యూట్యూబ్ ఛానల్ అన్ని ఛానళ్ళలో ఓపెన్
ఇప్పుడు
చెప్తుండ
చేసి, ఏ ఛానల్ ఓపెన్ చేసినా నా వీడియో కానొస్తుంది అన్న. ఫేస్బుక్, ఇన్స్టాగ్రాము, షేర్ చాటు, మోజు, గూగుల్ కబ్జా చేసింది ఎవర్రా నాయన అంటే నేనే అన్న. గూగుల్ మినిమం డిగ్రీ అని గూగుల్లో సెర్చ్ చేస్తే పెద్ద పెద్ద డైరెక్టర్లే నా ఫోటో వేసుకొని నా సినిమాలు ప్రమోషన్ చేస్తున్నారన్న.
గోకుల గోకుల్ థియేటరా? గూగులా?
అంత పెద్ద ఫేమస్ అన్న. నేను మామూలు ఫేమస్ కాదన్న. చెన్నై, బొంబాయి, కలకత్తా, మద్రాసు, ఢిల్లీ, ఆంధ్ర, తెలంగాణ, China, Kuwait, Japan, Nepal, Russia నుండి మన తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ యావత్ ప్రపంచంలో మన తెలుగు వాళ్ళు ఎక్కడున్నారో వాళ్ళందరూ నాకు ఫోన్ చేస్తారు అన్న.
ఓ అక్కడ కూడా పోయావా? Japan, Singapore, global star.
అన్న నీ డైలాగ్ రోజు చూసి బోర్ కొట్టినప్పుడల్లా నీ డైలాగ్ చూసి మేము నవ్వుకుంటున్నాం అన్న. నువ్వు బిగ్ బాస్ పోతే మీ సపోర్ట్ చేస్తావన్నా, ఫుల్ ఎంజాయ్ చేస్తావన్నా, నువ్వు పోవాలన్నా పోవాలన్నా అని చెప్పేసి సపోర్ట్ చేస్తారన్నా.
Big boss లో పోవాలని నిరాహార దీక్ష.
కానీ నాకు యూట్యూబ్ ఛానల్ లేదని చెప్పేసి, ఫాలోవర్స్ లేరని చెప్పేసి నా పేరుని పక్కకు పెట్టారన్నా.
ఆపరానా వాడు చెప్తుండగా
ప్లీజ్ బిగ్ బాస్, దండం పెడితే బిగ్ బాస్, కాలు ముక్తే బిగ్ బాస్. నాకు ఎంతో మందికి ఎన్నో అవకాశాలు ఇచ్చారు బిగ్ బాస్. నన్ను నాకు ఒక్కనికి ఒక్క అవకాశం ఇవ్వండి బిగ్ బాస్.
ఇవ్వం.
కట్ చేయన్నా,
చెప్పండి అన్న, చెప్పండి ఇంకొకటి.
కట్ చేసి నాకు వాట్సాప్ పెట్టు,
ఇంటికి పోవా? రూమ్కి ఎక్కడ పోవు? ఈ రాత్రికి ఎడ పడుకుంటావు?
వాట్సాప్ పెట్టారా? 970
చూస్తారు కదా, బిగ్ బాస్ లో పోవాలని నిరాహార దీక్ష చేస్తాడు.
అన్న మీరు రాత్రి మొత్తం ఇక్కడనే ఉంటారా?
ఆయన
ఎందుకుంటారు ఇక్కడనే?
నేనే ఉంటా, ఈయన తింటా, ఈయన పంట అన్ని
అది కాదండి, మీకు అసలు ఆకలి కదా, ఏంది ఇది మొండి పట్టుదల?
అవుతుందన్న.
బాగా చూడండి, నాగార్జున పెట్టుకున్నాడు బిగ్ బాస్ లో పోవాలని. అదో మెట్రో పోతుంది చూడండి, మెట్రో కూడా పోతుంది.
ఇగో నాగార్జున సార్ని పెట్టుకున్నాడు. ఇక చూడండి, ఇగో ఈ దాని మీద ఫ్లెక్సీ మీద కూడా ఒకసారి చదువుతున్నా.
స్టూడియో ఇది అన్నపూర్ణ స్టూడియో.
ప్లీజ్ సార్, దండం పెడతా సార్, కాళ్ళు మొక్కుతా సార్, బిగ్ బాస్ సీజన్ 9 కి అవకాశం ఇవ్వండి సార్.
ఇది అన్నపూర్ణ స్టూడియోకి ఆపోజిట్ లో ఉంటుంది. చూడండి, ఇది అన్నపూర్ణ స్టూడియోకి ఆపోజిట్ ఇది.
మల్టీ స్టారర్ మన్మథ రాజా కూలిబిడ్డ సినిమా యాక్టర్ అంట. అంటే మీరు ఏమేమి సినిమాల్లో చేసిర్రు అనేది కూడా చెప్పిర్రు. కాకపోతే ఒకటి ఏమిటంటే మీకు ఆకలి ఇంతగానం బాధ చేస్తుంది, అయినా కానీ మీరు సప్పట్లు కొడుతున్నారంటే మీరు చాలా చాలా పట్టుదల మీద ఉన్నారు.
సపోర్ట్లు కొట్టుకున్నాడు ఆకలితో.
అన్న దేవుడికి ఏడుతున్నా అన్న చప్పట్ల ద్వారా.
దేవుణ్ణి వేడుకుంటున్నావా? ఏ దేవుణ్ణి?
స్వామి శరణం అయ్యప్ప, అయ్యప్ప శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప,
మనోడు అయ్యప్ప స్వామి భక్తుడు, దేవుని ఆశీస్సులు ఎప్పుడు ఉండి.
ఇటు చూడు, ఇటు చూడు.
అయ్యప్ప శరణం అయ్యప్ప, స్వామి అయ్యప్ప అయ్యప్ప స్వామి స్వామి శరణం అయ్యప్ప.
తమ్ముడు, దత్తన అరే దత్తన కూడా చెప్పాడు రా, రేపే అంటే సెలక్షన్ రా,
సెలక్షన్ రేపే ఉందంట.
అందుకనే కూర్చున్నా.
రేపే సెలక్షన్. అందుకని చూస్తున్నావా? చూసారు కదా, రేపు బిగ్ బాస్ సెలక్షన్ అంట, ఇన్ఫర్మేషన్ వచ్చింది.
రేపు బిగ్ బాస్ సెలక్షన్ అంట ఫ్రెండ్స్. ఇక చూసిర్రు కదా, ఇగో అన్నపూర్ణ స్టూడియో చూసిర్రు కదా, అన్నపూర్ణ స్టూడియో గేట్ ఎదురుగా మన ఓడు గేట్ నెంబర్ 1 ఎదురుగా మన మల్టీ స్టారర్ మన్మథ రాజా దీక్ష చేస్తున్నాడు.
ఇంక అందుకని వీడు బిగ్ బాస్ లో పోవాలని చూసాడు.
ఆకలి పోరాటం చేస్తున్నాడు.
ఆకలి పోరు ఆగదు ఆగదు ఆగదు, ఈ ఆకలి పోరు ఆగదు, బిగ్ బాస్ పోయే వరకు ఆగనే ఆగదు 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 ఆగదు, నా ఆకలి పోరు ఆగదు.
వాడు వాడు.
ఓకే అన్న, thank you అన్న, బాయ్.